ఇక కేంద్ర బడ్జెట్ పై తెలంగాణ Congress అసంతృప్తిని వ్యక్తం చేస్తోంది. రాష్ట్రానికి కేంద్రం గాడిద గుడ్డు బడ్జెట్ ఇచ్చిందంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఇది బీహార్ ఎన్నికల బడ్జెట్లా ఉందంటూ తెలంగాణ Congress నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తోందని ఆరోపించారు. తెలంగాణ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నా ఏం సాధించలేదంటూ Congress నేతలు మండిపడుతున్న పరిస్థితి. రైల్వే ప్రాజెక్టులు, విభజన హామీలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదాతో సహా అనేక ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ను హైదరాబాద్ నుంచి మా ప్రతినిధి అజీం అందిస్తారు. Azeem, over to you.
Thank you Jemima. ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈరోజు ఎనిమిదవసారి కూడా ఏదైతే పార్లమెంట్లో బడ్జెట్ని ప్రవేశపెట్టారు, యాభైలో యాభై లక్షల కోట్లకు పైగా ఏదైతే బడ్జెట్ని ఈరోజు ప్రవేశపెట్టడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో Congress పార్టీకి సంబంధించిన నేతలు అయితే తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. తెలంగాణకు మరోసారి కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీ గాడిద గుడ్డే ఇచ్చింది తప్ప బడ్జెట్లో ఎలాంటి ఫలాలను కూడా కేంద్ర ఏదైతే తెలంగాణ ప్రజలకు ఇవ్వలేదని చెప్పి కూడా విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరోసారి అదే విధమైన బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఇటు రైతులకు పెద్దపీట వేస్తున్నామని చెప్పింది, కానీ రక్షణ శాఖకు పెద్దపీట వేసింది. రైతులకు ఏమాత్రం కూడా బడ్జెట్లో సరైన న్యాయం చేయలేదని చెప్పి కూడా అటు విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఈ మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన అంశానికి వచ్చినట్టయితే ఎలాంటి బడ్జెట్ కేటాయింపులు లేకపోవడం అనేది తీవ్ర విచారకరమైనటువంటి అంశంగా కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కావచ్చు, అలాగే ఇతర పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఆ అసంతృప్తిని అయితే తీవ్రస్థాయిలో వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, అందరూ కూడా కేంద్రానికి వెళ్ళి అనేక సార్లు కేంద్ర మంత్రులను కావచ్చు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా అనేక సార్లు కలిసి కూడా కేంద్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను, ఇక్కడ ఉన్నటువంటి అప్పులను కావచ్చు, ఇక్కడ కావాల్సిన అవసరాలకు సంబంధించినటువంటి బడ్జెట్ని కూడా కేటాయించాలని చెప్పి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చి అటు మాట్లాడి వచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. కానీ ఈ రోజు చూసుకున్నటువంటి బడ్జెట్ కేటాయింపులో మాత్రం ఎక్కడా కూడా తెలంగాణకు సరైన న్యాయం జరగలేదు, సరైన బడ్జెట్ కేటాయింపులు జరగలేదని చెప్పి కూడా తీవ్రమైనటువంటి విమర్శలు అయితే కురిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం చూసుకున్నట్టయితే ఏపీ పునర్విభజన చట్టం ప్రకారం రావాల్సినటువంటి ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వాల్సిన నిధులు కూడా ఇవ్వలేదు. అలాగే మనం చూసుకున్నట్టయితే నిర్మలా సీతారామన్ బడ్జెట్ ప్రారంభిస్తున్నటువంటి సమయంలో గురజాడ అప్పారావు గారి దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్న ఆ పదాలను వాడారు. మరి తెలంగాణ ప్రజలు మనుషులు కాదా అని చెప్పి ఒక ప్రశ్నను కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు అటు కేంద్ర ప్రభుత్వాన్ని, నిర్మలా సీతారామన్ని కూడా సూటిగా ప్రశ్నించినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి రావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ఇవ్వాల్సినటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో, అంటే ముఖ్యంగా మనం చూసినట్టయితే విభజన హామీలు, అలాగే రైల్వే ప్రాజెక్టులు ఉన్నాయి, విభజన హామీలు, పాలమూరు రంగారెడ్డి నీటిపారుదల ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించే విషయం ఈ ప్రతి బడ్జెట్ సమావేశాల్లో కావచ్చు, ఈ అంశాన్ని ప్రతి ప్రతిసారి కూడా ఇటైతే తెలంగాణ నుంచి ఉన్నటువంటి ప్రతినిధులు ప్రతిసారి కూడా లేవనెత్తుతున్నారు. కానీ ఎక్కడ కూడా దీనిపై ఇప్పటివరకు ఒక క్లారిటీ ఇవ్వలేదు. అలాగే I T R I, Bayyaram coach factory, I I M లాంటి అనేక ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి. ఈ ఏ ప్రాజెక్టులకు సంబంధించిన విషయం కూడా బడ్జెట్లో ఏదైతే పెట్టకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయంగా చెప్తున్నారు. అయితే రాష్ట్రానికి సంబంధించినటువంటి ట్యాక్సెస్ రూపంలో లక్షల కోట్లు ఇప్పటికే ప్రతి ఏడాది కూడా అటు కేంద్రానికి వెళ్తున్నాయి. సుమారు ఒక జిఎస్టీ రూపంలో ఒక నలభై లక్షల పైగా కో నలభై నలభై వేల కోట్లు జిఎస్టీ రూపాయలు వెళ్తుంటే, అలాగే మనం చూసుకుంటే కస్టమ్స్ కావచ్చు, ఇతర ట్యాక్స్ల అంశాలకు సంబంధించినట్లయితే లక్షల కోట్ల రూపాయలు ట్యాక్సెస్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి వెళ్తున్నాయి. కానీ ఏదైతే వాటా రూపంగా రావాల్సినటువంటి ట్యాక్స్ల పైసలే వస్తున్నాయి తప్ప ప్రత్యేకమైనటువంటి ఏ నిధులు కానీ ఏ కేటాయింపులు కానీ అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇక్కడ రావడం అని చెప్పి కూడా వారు విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కేంద్రం ఇక్కడ తెలంగాణ నుంచి ఎనిమిది మందిని బీజేపీ ఎంపీలను కూడా ప్రజలు ఇటు గెలిపించారు. కానీ ఈ ఎనిమిది మందిలో ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. కానీ నిధులు తీసుకురావడంలో పూర్తి స్థాయిలో విఫలమయ్యారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. బండి సంజయ్ కావచ్చు, ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు కూడా మాటలైతే ఎక్కువగానే మాట్లాడుతున్నారు, కోతలు ఎక్కువగా చేస్తున్నారు తప్ప డబ్బులు తీసుకురావడంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పి కూడా చెప్తున్నారు. ఇప్పటికే బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. ఏదైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వము, ఏదైతే ఇందిరమ్మ పేరు పెడితే ఇళ్ళకి కానివ్వండి, అలాగే రేషన్ కార్డుకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఫోటో పెట్టాల్సిన పైసలు అయితే ఇవ్వమని బరాబర్ చెప్పారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. ఈరోజు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం అటు బీహార్ రాష్ట్రం, అంటే రానున్న రోజుల్లో బీహార్లో ఎన్నికలు ఉన్నాయి. సో బీహార్కి సంబంధించినటువంటి బడ్జెట్ పెట్టినట్టు మాత్రమే ఉంది. అలాగే ఢిల్లీకి సంబంధించిన ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఢిల్లీ బీహార్కి సంబంధించిన పెట్టిన బడ్జెట్ రూపంగానే ఉంది. మనం చూసుకున్నట్టయితే గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టింది కేంద్రం, ఈ సంవత్సరం బీహార్ రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టింది. రానున్న యూపీకి సంబంధించినటువంటి ఆ ఎన్నికలకు సంబంధించిన బడ్జెటే పెడుతుంది తప్ప కేంద్ర ప్రభుత్వం ఏదైతే రాష్ట్రం ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టడంలో పూర్తిగా విఫలమవుతుంది. తెలంగాణ దేశంలో ఉన్నటువంటి నూట నలభై ఐదు కోట్ల ప్రజలకు సంబంధించిన ట్యాక్సెస్ని దాంట్లో తీసుకొచ్చి నెట్టింది. కానీ ప్రజలకు కడుతున్న ట్యాక్సెస్ కావచ్చు, ఆ రాష్ట్రాలకు కావాల్సినటువంటి వచ్చేటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకురావడంలో పూర్తి స్థాయిలో అటు కేంద్ర ప్రభుత్వం అయితే విఫలమవుతుందని చెప్పుకుంటూ వచ్చారు. అటు తెలుగు ఆడపడుచుగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ పదే పదే చెప్తూ ఉంటారు, నేను తెలుగు ఆడపడుచుని, తెలుగు తెలుగింటి పిల్లని చెప్పుకుంటూ వస్తారు. కానీ ఎక్కడా కూడా బడ్జెట్ రూపంలో ప్రత్యేకంగా ఇచ్చింది లేదు. కేంద్ర నిర్మలా సీతారామన్ కూడా పూర్తి స్థాయిలో ఈ విషయంలో ఫెయిల్ అయ్యారని కూడా ఏటైతే Congress పార్టీకి సంబంధించిన నేతలు చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా బీజేపీ నేతలపై అలాగే కేంద్ర ప్రభుత్వంపై Congress పార్టీకి సంబంధించిన నేతలు మాత్రం తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. కేవలం ఇది కార్పొరేట్ శక్తులకు సంబంధించినటువంటి బడ్జెటే తప్ప ఇక్కడ పేదలకు సంబంధించిన బడ్జెట్గా లేదని చెప్పి కూడా వారు చెప్పుకుంటూ వచ్చిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మనం ఓవరాల్గా చూసినట్టయితే సుమారు బడ్జెట్లు అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి బడ్జెట్ విషయంలో గత ఏడాది ఏదైతే ఆంధ్రప్రదేశ్కి పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది. కానీ ఇప్పుడు Congress పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే తెలంగాణకు సంబంధించిన బడ్జెట్లో మాత్రం పూర్తి స్థాయిగా వీళ్ళు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టాల్సిన బడ్జెట్లో మాత్రం పూర్తి స్థాయిగా విఫలమయ్యారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ బడ్జెట్ సంబంధించి తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది. కేసీఆర్ పదేళ్లు పరిపాలించినప్పుడు రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులపాలు చేశారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, అనేకమైనటువంటి బడ్జెట్ అవసరాలు ఉన్నాయి. ఈ బడ్జెట్ సంబంధించినటువంటి కేటాయింపుల్లో తెలంగాణను కూడా చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఏదైతే రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, ఏదైతే ఎంపీలు కావచ్చు, అనేక సార్లు ఢిల్లీకి వెళ్ళి సుమారు ముప్పై సార్లు ఢిల్లీకి వెళ్ళి అక్కడ అనేక సందర్భాల్లో కూడా కేంద్ర మంత్రులను, ప్రధానిని కలిసి కూడా ఇక్కడ ఇటు వచ్చిన సందర్భంలో కూడా కలిసి కూడా ఇక్కడ ఉన్నటువంటి అవసరాలను వివరించినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ బడ్జెట్ రూపంలో చూసుకున్నట్టయితే మాత్రం కేటాయింపులు సరిగ్గా లేవు. అటు గతంలో చూసుకున్నట్టయితే యూపీఏ హయాంలో తెలంగాణ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశానికి వచ్చినప్పుడు కూడా ఇటు ఐఐటీలు కావచ్చు, బాసర ఐఐటి కావచ్చు, అలాగే ఇటు సంగారెడ్డి ఐఐటి కావచ్చు, అలాగే మనం చూసుకున్నట్టయితే ఓఆర్ఆర్ కావచ్చు, శంషాబాద్ ఎయిర్పోర్టు, మెట్రోకి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ హయాంలో జరిగాయి. కానీ ఈ హయాంలో ఏదైతే బీజేపీ వచ్చినటువంటి పదేళ్లలో కేంద్రం నుంచి కూడా ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు ఎక్కడ కూడా కేటాయించలేదు. ఏదైతే తెలంగాణపై బీజేపీకి ఉన్నటువంటి ధోరణి మరోసారి కనిపిస్తుంది. ఏదైతే బీజేపీ ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలకే నిధులు కేటాయించడం, అలాగే ఎన్నికలు రానటువంటి రాష్ట్రాల్లోనే నిధులు కేటాయించడం, అక్కడ బీజేపీ కేవలంగా రాజకీయంగా మాత్రమే ఈ బడ్జెట్ని వాడుకుంటుంది తప్ప ప్రజలకు అనుకూలంగా పేద ప్రజలకు అందాల్సిన బడ్జెట్గా మాత్రం ఏసారి కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని రూపొందించడం లేదని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు విమర్శలు చేస్తున్నారు. అయితే బరాబర్ మేము కేంద్రంతో మరొకసారి కొట్లాడతాం, మరోసారి పోరాడతాం, తమకు ఉన్నటువంటి ఇక్కడ అనేక అంశాలను కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం. ఖచ్చితంగా బడ్జెట్ కావచ్చు, అలాగే విభజన హామీలకు సంబంధించినటువంటి చట్టంలో ఉన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అన్ని హామీల అమలు కోసం తాము ప్రయత్నం చేస్తాం. బీజేపీ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే లేదా పోరాడైనా సరే ఖచ్చితంగా ఆ నిధుల్ని తీసుకొస్తాం. విభజన చట్టంలో ఉన్న హామీలకు సంబంధించినటువంటి అన్ని హామీలు నెరవేర్చే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి కూడా Congress పార్టీకి సంబంధించిన నేతలు అయితే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. Jemima.
Right, thanks for the updates Azeem.